పాత చున్నీ ఎందుకు పనికిరాదు అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఇది ట్రై చేసి చూడండి. ఈ చున్నీతో పాటు వాడని జాకెట్ ముక్కలు ఉంటాయి కదండి ఇంట్లో, దాంతో కూడా సూపర్ టిప్ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ చున్నీతో ముందుగా ఒక టేప్ తీసుకొని వీడియోలో చూపించినట్టు చున్నీ చివరి భాగం నుంచి ఇలా 2 మడతలు వేసుకోండి. 2 మడతల మీద నుంచి 4 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఈ విధంగా పొడుగు వచ్చేసి 10 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. సైడ్స్ కట్ చేసేసేయండి, ఇది ఎక్స్ట్రా ఉన్నది అవసరం లేదు. ఈ పొడవు వెడల్పు సమానంగా పెట్టుకుని మొత్తం కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని మళ్ళీ సగానికి కట్ చేసుకోవాలి. ఒక పార్ట్ మాత్రమే తీసుకోండి. ఇది ఈ విధంగా వీడియోలో చూపించినట్టు సగానికి ఫోల్డ్ చేసుకోండి. సేమ్ కలర్ దారం తీసుకుని నీడిలోకి ఎక్కించుకోండి. 2 వరుసలు ఎక్కించుకుంటే 4 వరుసలు అవుతుంది కదా. చివరి నుంచి ముడి వేసుకొని ఒకవైపు నుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇది రన్నింగ్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది, అంటే జాయింట్ చేసుకుంటే సరిపోద్ది. మిషన్ ఉంటే మిషన్ మీద కూడా వేసుకోవచ్చు. సమానంగా లాక్కుని ఈ విధంగా చివరి నుంచి ఒక ముడి వేసేసేయండి, లేదంటే దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇలా ఒకసారి ఒక ముడి వేసేసిన తర్వాత దారం ఏం కట్ చేయకూడదు, అలా ఉంచుకొని సగానికి ఫోల్డ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు ఈ విధంగా. ఇప్పుడు ఈ రెండింటి జాయింట్స్ని కలుపుకుంటూ మళ్ళీ ఒక స్టిచ్ వేసుకోవాలి, అంటే మళ్ళీ రన్నింగ్ స్టిచ్ వేసుకోవాలి. ముందు ఎలాగైతే వేసుకున్నామో అలానే వేసుకోండి. మొత్తం చుట్టూ వేసుకున్న తర్వాత ఈ దారాన్ని దగ్గరికి లాక్కున్నట్లయితే ఇవన్నీ కుచ్చుల్లాగా దగ్గరికి వచ్చేస్తుంది. ఇది అటు ఇటు కదలకుండా 4-5 స్టిచ్లు వేసేసుకోండి ఈ విధంగా వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు అదే దారంతో ఈ విధంగా వీడియోలో చూపించినట్టు రోల్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ముడి వేసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న దారం కట్ చేసేసుకొని పైన ఉన్న దారాలన్నీ కట్ చేసేసుకోండి. ఇదిగోండి ఫ్లవర్ అయితే రెడీ అయిపోయింది. ఇలానే ఇంకొక 6 రెడీ చేసుకోవాలి, మొత్తం 7 రెడీ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టుకోవాలి. మిగిలిపోయిన జాకెట్ ముక్కలు మనకి ఎవరైనా పెట్టగా మిగిలిన జాకెట్ ముక్కలు అలా ఉంటాయి కదండి అరమార్లో. బ్లౌజులనే కాదు, ఏదైనా కుట్టగా మిగిలిన క్లాత్లు ఉంటాయి కదండి, లైనింగ్ పీస్ అయినా పర్వాలేదు, 2x2 cotton ముక్క అయినా పర్వాలేదు. నేనైతే ఈ క్లాత్ తీసుకున్నానండి. ముందుగా క్లాత్ని సమానంగా పరుచుకుని టేప్ కొలత పెట్టుకోవాలి ఫస్ట్. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు చివరి భాగం నుంచి 2 మడతలు వేసుకోండి. వెడల్పు 5 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి, అంటే 2 మడతల మీద 5 ఇంచులు ఉండాలి, అంటే 10 ఇంచులు అనమాట. పొడుగు వచ్చేసి మొత్తం 35 ఇంచెస్. దీనికి 1 ఇంచు కలుపుకొని 36 ఇంచుల దగ్గర మార్క్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ నుంచి కట్ చేసేసుకోండి. దీనికి ఎక్కువ క్లాత్ ఏం పట్టదండి, అందుకే బ్లౌజ్ పీస్ అనే కాదు, నార్మల్గా మిగిలిపోయిన క్లాత్లు కూడా తీసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ బక్రం షీట్ తీసుకోవాలి. ఇది జెంట్స్ బక్రం షీట్ అండి. దీని మీద టేప్ కొలత 4 ఇంచులన్నర దగ్గర మార్క్ చేసుకోవాలి. అంటే క్లాత్ 5 ఇంచుల దగ్గర తీసుకున్నాం కదా, ఇది 4.5 ఇంచుల దగ్గర తీసుకుంటే సరిపోతుంది. అంటే అర ఇంచు తగ్గించుకోవాలి. పొడుగులో 1 ఇంచు వరకు తగ్గించుకోండి, అంటే 35 ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇది కూడా కట్ చేసేసేయండి. దీన్ని పక్కన పెట్టుకుని నెక్స్ట్ ఐరన్ బాక్స్ ఆన్ చేసుకోవాలి. ఈ క్లాత్ పైన నుండి బక్రం షీట్ పెట్టుకోవాలి. ఇక్కడ మెరుస్తుంది చూడండి, దీన్ని కింద సైడ్కి పెట్టుకోండి.
మెరిసే వైపు గమ్ ఉంటుంది అనమాట. అటు సైడు ఇటు సైడు క్లాత్ ఈ విధంగా వదిలేసుకుని ఈ విధంగా స్టిక్ చేసేసేయండి. ఇలా ఐరన్ చేసినట్లయితే దానికి స్టిక్ అయిపోతుంది క్లాత్కి. క్లాత్ మీద నుంచి కూడా ఐరన్ చేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేయండి. పైనుంచి మళ్ళీ ఐరన్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా సమానంగా ఐరన్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు లోపల వైపుకి ఫోల్డ్ చేసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకుని ఐరన్ చేసేసేయండి. అంటే ఇది కుట్టేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది ఇలా ఫోల్డ్ చేసుకున్నట్లయితే. నెక్స్ట్ సేమ్ కలర్ దారం తీసుకుని కుట్టడం స్టార్ట్ చేయాలి. ఒక సైడ్ నుంచి ఫోల్డ్ చేసుకోండి వీడియోలో చూపించినట్టు. కింద సైడ్ది ఎలాగో మనం ఫోల్డ్ చేసాం కదా, అంటే ఐరన్ చేసాం కదా, పైన వైపుది ఫోల్డ్ చేసుకుంటూ ఈ విధంగా పైనుంచి స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇదిగోండి పొడవుగా స్టిచ్ వేయడం అయితే అయిపోయింది కదా, అటు సైడు ఇటు సైడు వేయలేదు. ఇప్పుడు ఒక 2 ఇంచుల వెడల్పుతో క్లాత్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని పైనుంచి బొందు కుట్టేసేయండి. ఇంచుమించు 4-5 ఇంచులు పొడవు తీసుకోవాలి ఇది. ఇలా కుట్టడం అయిపోయిన తర్వాత దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని 2 ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ముక్క తీసుకుని ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఫోల్డ్ చేసుకుని లోపల సైడ్కి పెట్టుకోవాలి. సైడ్స్ జాయింట్ చేసుకోవాలి. అంటే ముందు ఎలాగైతే ఫోల్డ్ చేసుకున్నామో అలానే ఫోల్డ్ చేసుకుని పైనుంచి కుట్టు వేసుకోవాలి. క్లాత్ కానీ కుట్టిన ఖర్చులు కానీ బయటికి ఏమీ కనిపించకుండా చాలా నీట్గా వస్తుంది. Next multi colour beads caps కూడా తీసుకోవాలి. ఇది కుట్టుకోవడానికి బైండింగ్ దారం తీసుకున్నాను. ఒక పెద్ద సూది తీసుకుని నీడిలోకి దారం ఎక్కించుకోండి. చివరి నుంచి ముడి వేసుకుని ఒక గోల్డెన్ పూస ఎక్కించుకోవాలి. ఈ దారం చివరి భాగం నుంచి నీడిల్ పైకి తీసుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు ఇలా ముడిపడుతుంది కదా, పైనుంచి ఒక గోల్డెన్ బీడ్ వేసేసేయండి, అంటే క్యాప్ బీడు. తర్వాత వరుసగా పూసలు వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా రెడీ అయిన దాన్ని ఈ విధంగా కుట్టేసుకోవాలి. కొంచెం కొంచెం గ్యాప్తో, ఈక్వల్ గ్యాప్తో ఒక 5 ఇంచెస్ గ్యాప్తో మొత్తం కుట్టేశాను. ముడి వేసి ఎక్స్ట్రా ఉన్న దారాన్ని కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి మొత్తం పొడవుగా వేసుకుంటూ వచ్చేయాలి. పూసల లైన్ కుట్టుకున్నాం కదా, ఆ పైనుంచి గమ్ అప్లై చేసుకుని ముందుగా ఫ్లవర్స్ రెడీ చేసుకున్నాం కదా, వాటిని స్టిక్ చేసేసేయండి పైనుంచి. Next cone beads, golden beads వీటిని కుట్టుకోవడానికి కాటన్ దారం 2 వరుసలు తీసుకోండి. వెనక సైడ్ నుంచి నీడిల్ పైకి తీసుకుని ఈ మిడిల్లో నుంచి కోన్ బీడ్ ఒకటి ఎక్కించుకుని గోల్డెన్ పోస్ ఎక్కించుకుని ఈ మిడిల్లో నుంచి నీడిల్ కింద దింపేయాలి. ఇక్కడ ఆపుతుంది అనమాట. దారం ఏం కట్ చేయని అవసరం లేదు. మళ్ళీ సెకండ్ ఫ్లవర్ దగ్గర కూడా సేమ్ ఇలానే చేసేసుకోండి. దారం సమానంగా లాక్కోండి, లేదంటే కుచ్చుల్లా వచ్చేస్తుంది. కుట్టిన తర్వాత గుమానికి హ్యాంగ్ చేస్తే ఎలా ఉంది చూడండి, ఎంత బాగుంది చూసారా. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇటువంటి సింపుల్ డిఫరెంట్ ఐడియాస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you, thanks for watching.